కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మెంటాడ, దత్తిరాజేరు మండలాల్లో నిర్మితమవుతున్న గిరిజన యూనివర్సిటీ పనులపై తమ ఛాంబరులో గురువారం సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా పనుల స్థితిగతులను ఆరా తీశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, సుమారు 1.3 కిలోమీటర్ల మేర ప్రతిపాదించిన యూనివర్సిటీ అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులను త్వరితగా పూర్తి చేయాలని ఆదేశించారు. విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఉన్న విద్యుత్ హైటెన్షన్ వైర్లు, గేటు ఎదురుగా ఉన్న విద్యుత్ స్తంభాలు వెలుపలకు జరిపేందుకు చర్యలు ప్రారంభించాలని, ఈ మేరకు విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు లేఖ రాయాలని సూచించారు. త్రాగునీటిని సరఫరా చేసే నిర్మాణాలన్నీ పూర్తయ్యాయని, పంపు హౌసులకు విద్యుత్ సరఫరా ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇతర నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు.
7.26 acres ఉంది ఆ ఎక్స్టెంట్. 7.26 acres కానీ 3.9495 crores కావాలి. ఓకే, పిఎన్కు రెడీగా ఉన్నాం. ఓకే, ఇది ఒకటి ఉంది. రెండోది 33 kV electric sub station point 2. ఈ పాయింట్ వైజ్ రాసేది.
ఓకే సార్.
దీంట్లో రివైజ్డ్ ఎస్టిమేట్స్ 4 క్రోర్స్ ఎంతో ఇచ్చేస్తాను ఈ దీంట్లో నుంచి.
అవును సార్, అలాగే సార్.
ఇంత కావాలి. ఇవి ఎవరికి ఇచ్చారంటే ఎవరికి ఇవ్వలేదు, ఇంకా పంపించలేదు. ఇది ఒకసారి ఇది రాయాలి, ఇష్యూ వైజ్ రాయాలి ఇప్పుడు మనం.
అలాగే సార్.
సో ఇది 4 క్రోర్స్ ఇస్తే APEDCL is ready to go ahead with the construction of the substation. That is second. Laying of water supply distribution lines to the campus buildings from the source. Source ఏంటంటే మనకి అయిపోయింది.